ఏపీ లోపల గత కొన్ని రోజులుగా ఏపీలో అసిస్టెంట్ కమిషనర్గా దేవాదాయ శాఖలో పనిచేస్తున్నటువంటి కలిగింటి శాంతి గారి పైన, ఆమె పిల్లల పైన ఒక అసభ్యకరమైనటువంటి ప్రొపగండాతో మీడియాలో డిబేట్లు చేస్తూ, టీవీలో, డిజిటల్ ప్లాట్ఫామ్లో, సోషల్ మీడియాలో ఆమె వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ, పిల్లలు ఏమైతే అన్నదో, లేకపోతే ఆ పిల్లలు ఎవరు, వీళ్ళెవరు అనే విధంగా ఎక్కడికి వెళ్ళిపోయారంటే ఆమె సూసైడ్ నోటీసు బెడ్ పైన పెట్టుకొని బెడ్ పైన పెట్టుకొని ఈయన పేరు రాసింది, ఆయన పేరు రాసింది అనే కాడికి వెళ్ళింది. ఆమె జాబే ఇట్లా వచ్చింది, అట్లా వచ్చింది వచ్చింది అన్నటువంటి ఆమె ప్రైవసీని భంగం చేస్తూ, మానవ హక్కులను భంగం చేస్తూ, ఒక సభ్య సమాజం మాట్లాడలేని భాష, ఇప్పుడు అందరి కుటుంబాల్లో మహిళలు ఉంటారు, ఇవన్నీ విధంగా హీనంగా చూసే విధంగా ఈరోజు టీవీలో, డిజిటల్ ఛానల్లో అన్ని చేస్తున్నటువంటి మీడియా, ప్రింట్ మీడియాలో చేస్తున్నటువంటి దానిపైన శాంతి గారు మన సిటీ సివిల్ కోర్టును అప్రోచ్ కావడం జరిగింది. దాని యొక్క ప్రైవసీ, రాజ్యాంగపరమైన హక్కులను, మానవ హక్కులు ఉల్లంఘన జరుగుతుందని కోర్టుకు రావడంతో సిటీ సివిల్ కోర్టు ఈరోజు ఏం చెప్పిందంటే, ఈ కాన్స్టిట్యూషన్ రైట్ కానీ ఆధార్ కేసు లోపల పుట్టస్వామి కేసులో సుప్రీంకోర్టు ప్రైవసీ గురించి చాలా నొక్కి చెప్పింది. అదేవిధంగా సో మన హైకోర్టు, తెలంగాణ హైకోర్టు కూడా చాలా గైడ్లైన్స్ ఇచ్చింది. ప్రైవసీ ఫ్యామిలీ దానిలో అసలు ఫ్యామిలీ కేసుల్లో చిన్నపిల్లల దానిలో వాళ్ళ పేర్లు పెట్టద్దు, వాళ్ళ గురించి వీడియోలు కానీ ఫోటోలు కానీ ఇవ్వద్దు అన్నటువంటి జడ్జిమెంట్ ఉన్నప్పటికీ వాటిని ఉల్లంఘించి ఈ రోజు విచ్చలవిడిగా డిబేట్లు పెడుతూ వీళ్ళ మీడియా ట్రయల్ కండక్ట్ చేస్తున్న దానిపైన ఈ రోజు సిటీ సివిల్ కోర్టు రెండు, ఒకటి బ్రాడ్కాస్టింగ్ రిజిస్టర్ చేయాలని ఒక ఐఏ వేయడం జరిగింది. దాంతోపాటు యూట్యూబ్లో ఉన్నటువంటి కంటెంట్ కూడా రిమూవ్ చేయాలని వేయడం జరిగింది. బ్రాడ్కాస్టింగ్ ను ఆపే విధంగా ఈ రోజు సిటీ సివిల్ కోర్టు గౌరవ న్యాయమూర్తి గారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దానితో పాటు అర్జెంట్ నోటీస్ ఇచ్చి యూట్యూబ్ కు మిగతా పార్టీలందరూ కూడా రెస్పాండెంట్ ఇచ్చి ఆ కంటెంట్ ను తీసేదానికి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మీడియా బాధ్యతాయుతమైనటువంటి మీడియా, ప్రజా సమస్యలు ఎన్నో ఉన్నాయి, ఆ సమస్యలపైన నువ్వు ఇవ్వండి తప్ప ఇదో దేశంలో ఏం సమస్యలు అన్నట్టు ఒక రిపోర్టర్ అంటే ఒక ప్రెస్, ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ ప్రకారం ఒక రిపోర్ట్ చేయండి. కానీ మీరు మీకు ఉన్నటువంటి ఏదైతే హక్కు ఉందో మరి ఇతరుల యొక్క హక్కుల గోప్యతను భంగం కలిసే విధంగా, వాళ్ళను చంపే విధంగా, చనిపోయే విధంగా, ప్రొవోక్ చేసే విధంగా, రోడెక్కకుండా చేసే విధంగా చేయడం మీడియా యొక్క బాధ్యత కాదు అనే విధంగా చెప్తూ, మరి ఈ రోజు ఏదైతే ప్రధానంగా మీడియా డిబేట్ కండక్ట్ చేస్తుందో, ట్రయల్ చేస్తుందో, ఇదే మీడియా రెండు సంవత్సరాల క్రితము ఇప్పుడు ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి నాయకుని యొక్క కుటుంబానికి అసెంబ్లీలో పేరు తీస్తే మహిళల పైన ఈ విధంగా వేయడం మన తెలుగు సంస్కృతి సాంప్రదాయం కాదని ఆ రోజు గొప్ప వాక్యాలు చెప్పడం జరిగింది. మరి అదే విధంగా ఈ రోజు ఉన్నటువంటి ముగ్గురు భార్యలపై విషయం కానీ ఇంకో విషయాలపైన కూడా చేస్తే వ్యక్తిగతమైన హక్కులు ఎవరు కూడా చేయొద్దు. ఎందుకంటే అలా భర్తకి ఇట్లా ఈమె చేసిన దాంతో ఏమైనా ఇబ్బంది ఉంటాయి, ఆయన మాజీ భర్తకు ఆయనకు సివిల్ కోర్టుకు మన ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళి ఆయన డివోర్స్ తీసుకొని ఇంకొక తీసుకొని మీకు మీడియా ఖర్చు లేకపోతే ఢిల్లీకి పోయి ధర్నాలు చేసి తీసుకున్నటువంటి విధానం ఏదైతే ఉందో మరి ప్రతి ఇంటిలో ప్రతి కాడ జరిగేటువంటి మీడియా విధంగా కవర్ చేస్తుందా? ఇలాంటి విధానాన్ని తీసుకోవద్దు. ఈ తెలుగు సంస్కృతి సాంప్రదాయాలని చెప్తా ఉన్నాం. ఆ రోజు కూడా చెప్పినాము, యుద్ధాల లోపల మహిళలను పిల్లలను పెట్టేవారు కాదని చెప్పినటువంటి మీడియా మరి ఈ రోజు ఎందుకు చేస్తా ఉంది అంటే మీరు ఎందుకు డబుల్ స్టాండర్డ్? ఒక ఉన్నతమైనటువంటి కుటుంబమో కులానికి చెందిన వ్యక్తి అయితే ఒక విధంగా, ఈ రోజు ఒక ఎస్టీ ఒక కుర ఎరకల కులానికి చెందిన వ్యక్తి చదువుకొని ఆడి దాకా రావడమే గొప్ప. అంటే ఒక ఉద్యోగం ఉన్నటువంటి ఆమె ఆమెను హీనంగా నీచంగా చూపించేటువంటి ఆమెకు ఏ హక్కులు లేని విధంగా చూపించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఎందుకంటే రేపు అన్ని ఉద్యోగాలు చేసేటువంటి మహిళల పైన లేకపోతే మీడియాలో వేసే జర్నలిస్టుల పైన ఇంకో ఎడిటర్లతో ఇంకో లింకులు పెడితే ఈ విధంగా ఈ సోషల్ మీడియాలో పెట్టి వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న సంబంధం అని వచ్చి పిల్లలు ఈయన కుట్టిరని ఆయనకు డిఎన్ఏ పెట్టాలనేటువంటి డిబేట్స్ పెడితే మనం ఎక్కడికి పోతున్నాం సభ్య సమాజం అనే విధంగా మీడియాని ఈ మధ్య ఒకటే విధంగా కోరుతూ మీరు ఓ విధంగా ఇట్లాంటి కంటెంట్ ఇట్లా తీసుకున్నట్టయితే criminal contempt, civil contempt proceeding కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు వస్తుంది కాబట్టి ఇప్పటికైనా రెస్ట్ అయినా ఉండండి. మీరు ఉన్నటువంటి కంటెంట్ కూడా మీరు సెల్ఫ్ రిస్ట్రైన్ కావాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.